డాక్టర్ వేదుల శ్రీరామ్ శర్మ శిరీష గారి కథానిక నేటి న్యాయం. వినిపిస్తున్నవారు మల్లేశ్వరరావు ఆకుల. గురూజీ, నాకు మీరు సాయం చేయాలి, ఆ సహాయం మీరే చేయగలరు అంటూ అనంతరావు అన్యథా శరణో నాస్తి ఫోజులో నా ముందు నిలబడేటప్పటికీ నేను ఆశ్చర్యపోయాను. తరువాత ఆనందంతో ఉబ్బిపోయాను. మా ఆఫీసులో అనంతరావు చాలా అహంకారి, ఎవరి మాట వినడు. నాలాంటి అమాయకులకి అతనంటే ఒక రకమైన భయం కూడా ఉన్న మాట నిజం. అలాంటివాడు ఈరోజు నా దగ్గరకు వచ్చాడంటే, అతనికి నేను సహాయపడగలనంటే నా మీద నాకే గర్వం అనిపించింది. ఏం కావాలో చెప్పండి, చేతనైతే తప్పక చేస్తాను అన్నాను ఆపద్బాంధవుడులా అభినయిస్తూ. అర్జెంటుగా అవసరం వచ్చింది, ఓ ఇరవై వేల అప్పు కావాలి. ఊరికే వద్దులేండి, రెండు రూపాయలు నెలకి నూటికి వడ్డీ కూడా ఇస్తాను అడిగాడు అద్దెంపుగా. నేనెప్పుడూ ఎవరికీ అప్పు ఇవ్వలేదు. డబ్బుంటే బ్యాంకులో వేసుకోవడం తప్ప నాకేం చేత కాదు. అయినా నా దగ్గర డబ్బు లేదు, ఏదో చిరుద్యోగిని అదే అన్నాను. అయినా అనంతరావు వదిలిపెట్టలేదు. బతిమాలాడు. ఓ ఆరు నెలల్లో తీర్చేస్తానన్నాడు. ఇచ్చి పుణ్యం కట్టుకోండి అన్నాడు. అన్నట్టుగా అతను దీక్షా వస్త్రాల్లో ఉన్నాడు. అలా దీనంగా అడుగుతుంటే నా మనసు కరిగిపోయింది. మర్నాడు పాప పేరవేసిన డిపాజిట్లో క్యాన్సిల్ చేసి కొంత పర్సనల్ లోన్ డ్రా చేసి ఇరవై వేలు ఇచ్చాను. ప్రోనోట్ రాయించుకున్నాను. అనంతరావును సమయానికి ఆదుకున్నాను కనుక నా పట్ల కృతజ్ఞతగా ఉంటాడు అనుకున్నాను. ఆఫీస్లో నాకు విలువ ఇస్తాడనుకున్నాను. కానీ నా అంచనా శుద్ధ తప్పు అని మర్నాడే తేలిపోయింది. అనంతరావు మునుపటి అహంకారంతోనే ఉన్నాడు. నా డబ్బు నాకు వస్తే చాలని సరిపెట్టుకున్నాను. ఆరు నెలలు పోయాక అనంతరావుతో నా అప్పు విషయం అడిగాను. డబ్బు సర్దుబాటు కాలేదు, త్వరలోనే ఇస్తానని నమ్మకంగా చెప్పాడు. మరో ఆరు నెలలు, ఇంకో ఆరు నెలలు, రోజులు గడుస్తూనే ఉన్నాయి. నేను అడగడం, తను త్వరలో ఇచ్చేస్తాననడం. ఓసారి మా వీధిలోని బ్యాంక్ ఆఫీసర్ని, మరోసారి మా ఎదురింటి రెడ్డి గారిని వెంటేసుకుని అలా వాయిదా వేస్తూ వచ్చాడు. నేను ఎవరికీ ఎప్పుడూ అప్పిచ్చిన వాడిని కాదు, నాకు అందులో గొడవలు తెలియవు. అలాగే మూడేళ్లు గడిచాయి. ఇంట్లో మా ఆవిడ నా అసమర్థతకి నూరుకి నూట పది మార్కులు వేసేసింది. నేను బాకీ వసూలు చేసుకోలేకపోయాను. కష్టపడి కూడబెట్టుకున్న సొమ్ము నీళ్లు వదులుకోవాల్సిందేనా? మనసు ఒప్పింది కాదు. ఆ రోజు ఉదయం అనంతరావు ఇంటికి వెళ్ళాను. నా అప్పు ఇచ్చేయమని, అసలు ఇస్తే వడ్డీ తర్వాత చూద్దామని ప్రాధేయపడ్డాను.
అనంతరావు నవ్వాడు. గెటౌట్ అన్నాడు. నేను నీకేం బాకీ లేను పో అన్నాడు. నా తల తిరిగింది. అతని మొండితనానికి ఆశ్చర్యపోయాను. ప్రోనోటు ఉందిగా, కోర్టుకు వెళ్తాను అని బెదిరించిపోయాను. పూర్ ఫెలో రామం, ఆ ప్రోనోటు ఇప్పుడు నాలుగు గీసుకోవడానికి తప్ప పనికిరాదు అన్నాడు. అంటే ఒరి పిచ్చాడా, ప్రోనోటు కాలపరిమితి మూడేళ్లే. ఈ విషయం కూడా నీకు తెలియదు. నువ్వు నాకు అప్పిచ్చి మూడేళ్ళు దాటింది. నువ్వు రెన్యూ చేయించుకోలేదు. ఇప్పుడు ఆ ప్రోనోటు చెల్లదు. నువ్వు నన్నేం చేయలేవు, వెళ్ళు అని తలుపులేశాడు. పరిగెట్టుకుంటూ వెళ్ళి మా ఇంటి దగ్గరలో ఉన్న లాయర్ని కలిశాను. అనంతరావు చెప్పింది నిజమేనట. చట్టపరంగా నేను ఈ అప్పు వసూలు చేసుకోలేనట. రెడ్డి గారిని, బ్యాంక్ ఆఫీసర్ని మధ్యవర్తిగా తీసుకువెళ్ళి ఎంతో అంత ఇచ్చి పాత తేదీతో రెన్యూ చేయమని లాయర్ సలహాపై అనంతరావును ప్రాధేయపడ్డాను. అయినా ఫలితం శూన్యం. ఆదుకుని అవస్థల పాలైన నా స్థితిపై నాకే అసహ్యం వేసింది. చట్టంలో లొసుగులు తెలియనందుకు సిగ్గేసింది. ఎప్పుడూ ప్రోనోట్లు రాయని వాడివి అప్పు ఇస్తే ఎన్నాళ్లకైనా వసూలు చేసుకోవచ్చును అనుకున్నాను. మూడేళ్లు దాటకుండానే అప్పుని ఎక్నాలెడ్జ్ చేయించుకోవాలిట. కాకుంటే మూడేళ్ల లోపే కోర్టులో వేయాలట. కనీసం ఒకరోజు ముందుగానైనా నాకు ఆ జ్ఞానోదయం అవలేదు. ఇదేం చట్టం? అప్పు అంటే తీర్చేదాకా అప్పే కదా. బ్యాంకు వాళ్ళకి అంతే కదా. అప్పు తీసుకున్నవాడు మూడేళ్లలో తీర్చకపోతే మురిగిపోవడం ఏమిటి? నాకేం అర్థం కాలేదు. చట్టం ఇలా చిల్లుల చట్టంలా అవ్వబట్టే న్యాయం, ధర్మం ఇలా తగలబడ్డాయి దేశంలో. ఇంటికి వచ్చాక ఆ రాత్రి అన్నం సహించలేదు, నిద్ర పట్టలేదు. ఛీ, ఎంత పొరపాటు, ఎంతలా నమ్మించాడు. దీక్షా వస్త్రంతో డబ్బు తీసుకుని ఎగ్గొట్టడం అంత తేలిక అని తెలియక అప్పిచ్చాను, మోసపోయాను. సైన్స్లో డిగ్రీ తీసుకున్న నాకు లా పాయింట్లు తెలియలేదు. అయితే నా కష్టార్జితాన్ని ఉస్సూరుమంటూ వదులుకోవాల్సిందేనా? అమ్మో, నా ఇద్దరి ఆడపిల్లల సంగతి ఇలా అయితే గట్టెక్కేదెలా? ఎలాగోలా డబ్బు రాబట్టుకోవాలి. ఎంతో సహనమూర్తిని, అమాయకుడిని అనిపించుకునే నాలో పట్టుదల పెరిగింది. ఈ అనంత అప్పు బాధలకి అనంతకోటి ఉపాయాలు ఆలోచించాలి. అనంతరావుకి బుద్ధి చెప్పాలి. ఎలా ఆలోచిస్తున్నాను. మా అప్పారావు ఆపద్బాంధవుడిలా తోచాడు. అప్పారావు మా ఆఫీసులో ప్యూను, అందరికీ అప్పులు ఇస్తాడు. మర్నాడు పొద్దున్నే అప్పారావు ఇంటికి వెళ్ళాను. లోపలికి అడుగుపెట్టి ఆశ్చర్యపోయాను. ఇల్లు అంతా నీట్గా సర్ది ఉంది. సోఫా, టీవీ, ఫ్రిడ్జ్, ఇంకా నా ఇంట్లో లేనివి చూసి ఇది అప్పారావు ఇల్లేనా అని వెనకడుగు వేయబోయాను.
నమస్కారం సార్, మీరేమిటి ఇలా వచ్చారు అన్న అప్పారావు కేకకి సంభాళించుకుంటూ లోపలికి వెళ్ళాను. పిలిస్తే నేనే మీ ఇంటికి వచ్చేవాడిని కదా సార్ వినయంగా అన్నాడు. నీతో పని పడింది, నా సమస్య నువ్వే తీర్చగలవని ఇలా వచ్చాను అన్నాను వసుదేవుళ్ళ. చెప్పండి సార్, మీకేం సమస్యలు? నేను చేయగలిగిన సాయం తప్పక చేస్తా అన్నాడు అప్పారావు. గజేంద్ర మోక్షంలో మొసలి సంహారానికి వచ్చిన శ్రీహరి చక్రంలా అనిపించింది ఆ మాట నాకు. నువ్వు అందరికీ అప్పులిస్తావుగా హెచ్చు వడ్డీకి, అవన్నీ వసూలు అవుతాయా అన్నాను అమాయకంగా. అవుతాయి సార్, వసూలు చేసుకోకపోతే అప్పిచ్చేది ఎందుకు సార్? ఏదో నాలుగు రూపాయలు వడ్డీ వస్తేనే కదా మా బ్రతుకులు గడిచేది. ఇంట్లోకి నాలుగు వస్తువులు కొన్నానంటే ఆ వడ్డీ డబ్బులతోనే కదా సార్ అన్నాడు అప్పారావు. నా సమస్య చెప్పాను. అనంతరావు దగ్గర నా బాకీ వసూలు చేస్తే మూడు వేలు ఇస్తానన్నాను. అదెంత పని సార్, మీ బాకీ వడ్డీతో సహా వసూలు చేసి పెడతాను అన్నాడు తేలిగ్గా. నాకు సాక్షాత్తు శ్రీమన్నారాయణుడి అభయంలా తోచింది ఆ మాట. అదెలా అన్నాను. ప్రోనోటు మురిగిపోయిందని కూడా చెప్పాను. అవన్నీ మాకొద్దు సార్, నేనే అప్పు ప్రోనోటు రాయించుకుని ఇవ్వను, నోటి మాటే నాకు ప్రోనోటు అన్నాడు. సరే అదేదో చూద్దాం అనుకున్నాను. ఎప్పట్లోగా వసూలు చేసి పెడతావు అని అడిగాను. పకాలు నవ్వాడు. ఎన్నాళ్ళు కావాలి సార్ దానికి, ఈ సాయంకాలం మీ డబ్బులు మీ చేతికి వస్తాయి సరేనా అన్నాడు. నేను ఏ లోకంలో ఉన్నానా అని నాకు అనుమానం వచ్చి గిల్లుకున్నాను. రాత్రి ఏడవగానే ప్రోనోటు పట్టుకుని వాళ్ళింటికి రమ్మన్నాడు అప్పారావు. ఆ రోజంతా నాకెంతో టెన్షన్గా ఉంది. ఏడింటికల్లా అప్పారావు ఇంటి ముందున్నాను. అప్పారావు అప్పటికే ఎవరో ఇద్దరితో మాట్లాడుతున్నాడు. నన్ను చూడగానే, రండి సార్, మీకోసం ఎదురు చూస్తున్నాను అన్నాడు. అనంతరావు మన ఆఫీసులోనే పనిచేస్తున్నాడు సార్, నేను డైరెక్ట్గా రంగంలోకి దిగితే బాగుండదు, అందుకే వీళ్ళని పిలిపించా అని ఇద్దరిని చూపించాడు. ఇద్దరూ వస్తాదుల్లా ఉన్నారు. చేతిలో ఆయుధాలతో సినిమాల్లో విలన్లా ఉన్నారు. పదండి, మాకు వాడి ఇల్లు చూపించండి అన్నారు. వాళ్లతో తడపటాయిస్తూ బయటకు కదిలాను. కొంచెం భయం వేసింది. అప్పారావు గ్రహించినట్లున్నాడు. మీరేం భయపడకండి సార్, అంతా వీళ్ళే చూసుకుంటారు, మీరు అలా ప్రక్కన నిలబడండి చాలు అన్నాడు. ముగ్గురు ఆటో ఎక్కి అనంతరావు ఇంటి దగ్గర దిగాం. వాళ్లే తలుపులు కొట్టారు. లక్కీగా అనంతరావే తలుపు తీశాడు. నువ్వేనా అనంతరావు అంటే? జబర్దస్త్గా అడిగారు. మీరు? అనంతరావు తడబడ్డాడు. ఇగో ఇతను తెలుసా, ఇరవై వేలు అప్పిచ్చాడు అవునా అడిగాడు ఒకడు. అవును, అది ఏదో అనబోయిన అనంతరావును ఆపుతూ, బస్ చూడు, ఆ నోటు ఆయన మా పేర బదలాయించాడు. ఈ డబ్బు మేము వసూలు చేసుకోవాలి, పోయి డబ్బట్రా అని గట్టిగా గదమాయించాడు. ఇప్పటికీ ఇప్పుడంటే ఎలా, కొంచెం టైం ఇవ్వండి ఇస్తాను అన్నాడు అనంతరావు. ఇచ్చిన టైం చాలు బే, పోయి డబ్బట్రా హోంకరించాడు ఒకడు. ఇప్పుడు నా దగ్గర డబ్బు లేదు అన్నాడు అనంతరావు ఒకంత బెంకంగా. ఓహో అలాగా, అయితే రా మాతో, ఇక్కడ బాగుండదు, అందరూ చూస్తారు కోపంగా అరిచాడు ఒకడు. ఎక్కడికి భయంగా అడిగాడు అనంతరావు. బయటకు రా తేల్చుకుందాం, నాలుగు తగలనిచ్చామంటే డబ్బులు అవే బయటకు వస్తాయి అన్నాడు లోపల నుండి అనంతరావు. భార్య ఇద్దరు ఆడపిల్లలు వచ్చి అర్థింపుగా మా వైపు చూశారు. వీడిని ఇలా కాదురా, ఆటోలో పడేసి మా ఇంటికి తీసుకుపోదాం, సున్నంలోకి ఎముకలు లేకుండా చితగ్గొడదాం అన్నాడు ఇంకొకడు. అబ్బే అందాక ఎందుకు, కాలో చెయ్యో తీసేస్తే దారిలోకి వస్తాడు వీడి అమ్మాయిల ముందు అన్నాడు రెండోవాడు. చూడుబే, మాతో పెట్టుకోబాకు, లోపలికి వెళ్ళి బంగారు నగలు డబ్బు పట్రా, మొత్తం ముప్పై ఐదు వేలు వడ్డీతో సహా తీర్చాలి, పోయి పట్టరాకుంటే అల్లరి పాలవుతావు అనంతరావు కాలర్ పట్టుకుని గద్దింపుగా అడిగాడు ఒకడు. అతని భార్య కూతుళ్ళు ఏడుస్తూ నిలబడ్డారు. అతని భార్య లోపలికి రమ్మని తీసుకెళ్ళింది. మా పని సులువైంది. అనంతరావు లోపలికెళ్ళి నాలుగు బంగారు గాజులు, గొలుసు, కొంత డబ్బుతో మా ఆటోలో వచ్చి నగలమ్మి పాతిక వేలు ఇచ్చాడు. దీంతో సరిపెట్టుకో ప్లీజ్ అన్నాడు నా చేయి పట్టుకొని. డబ్బు ఇవ్వాల్సింది ఆయనకు కాదు మాకు, ముప్పై ఐదు వేలు అంటూ మిగతా డబ్బు గుంజుకుని బయలుదేరదాం పదండి అన్నారు. మేము ముగ్గురం అప్పారావు ఇంటికి వెళ్ళాం. నాకు ఇరవై ఏడు వేలు ఇచ్చాడు. అప్పారావు మూడు వేలు తీసుకున్నాడు. వాళ్ళిద్దరూ ఐదు వేలు పుచ్చుకుని వెళ్ళిపోయారు. ఆటోవాడికి రెండు వందలు ఇచ్చాను. అప్పారావుకి thanks చెప్పి ఇంటికి వచ్చాను. నేను చేసిన సబబేనా? నన్ను నేను ప్రశ్నించుకున్నాను. ఏది చట్టం, ఏది న్యాయం? అసలు మన దేశంలో పరిపాలన రాజ్యాంగపరంగా సాగుతోందా? ప్రతివాడు చట్టాన్ని తన ఇష్టప్రకారం తన చేతుల్లోకి తీసుకుంటే అందుకేనా ఇంత అరాచకం? పాపం రాజ్యాంగం రాసిన వాళ్ళ ఆత్మ ఎంత క్షోభిస్తుంది. ఎందుకో నేను చేసిన పని మంచిది కాదనిపించింది. రేపొద్దున అనంతరావు నా మీద ప్రతీకారం తీర్చుకుంటే? మర్నాడు ఆఫీసుకు వెళ్ళడానికి ఇంకొంచెం జంకాను. భయం భయంగా సీట్లో కూర్చున్నాను. నా అంచనా, నా భయం తప్పని మరోసారి రుజువైంది. అనంతరావు ఎప్పుడూ లేంది నా సీటు దగ్గరికి వచ్చి గుడ్ మార్నింగ్ రామన్ సార్ అని విష్ చేశాడు. ఆఫీసులో నా పరపతి పెరిగింది.